గత 2 రోజులుగా విజయవాడ మాజీ పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు సోషల్ మీడియా వేదికగా చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా అనిపిస్తూ ఉంది.
ఏంది అలా ఉంది?
ఎందుకంటే ఆయన విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో ఇసుక అందుబాటులో లేక 64 మంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్య చేసిన సంఘటన ఆయన గుర్తురాలని పడుతూ ఉన్నా.
నెట్ కట్ అయిపోతుంది.
ఆ రోజు నువ్వు విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఆయన ప్రజలు, నువ్వు ప్రజలకు న్యాయం చేస్తావు, కార్మికులకి న్యాయం చేస్తావు అని చెప్పి నేను గెలిపించినప్పుడు నువ్వెందుకు మాట్లాడలేదు ఆ రోజు?
చాలా.
ఇప్పుడు వినిపిస్తున్న గళం ఆ రోజు మూగపోయిందా? ఏమైంది పడుతూ ఉన్నాం మేము. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇసుకని మాఫియా చేసి ఇతర రాష్ట్రాలు తరలిస్తున్నప్పుడు, రాష్ట్రంలో అందుబాటులో లేకుండా చేస్తున్నప్పుడు నువ్వేం చేస్తావు అని పడుతూ ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి ఇసుక ఇవాళ యజమాని ఇంటికి టన్ను 300 రూపాయలకి వచ్చే పరిస్థితి రోజులు ఉంటే కార్మికులందరూ ఇవాళ ఆనందంగా ఇళ్ళ నిర్మాణంలో భాగస్వాములు అవుతూ ఉంటే నువ్వెందుకని చూసి ఓర్వలేకపోతా ఉన్నావు అని చెప్పి సందర్భంగా అడుగుతూ ఉన్నావు. అదేవిధంగా నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కనీసం ఒక్కసారైనా సరే ఈ రాష్ట్రంలో ఉండే ఇసుక దోపిడీ మీద ఎందుకు మాట్లాడలేకపోయావు? ఆ రోజు ఇసుక దోపిడీలో నువ్వు వాటాలు తీసుకున్నావా? అందుకని మాట్లాడలేకపోయావని చెప్పి అడుగుతూ ఉన్నావు. అదేవిధంగా యాష్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఆ రోజు జోగి రమేష్తో కలిసి ఆయన వ్యాపార భాగస్వామిగా నువ్వు చేసిన అరాచకాలు విజయవాడ పార్లమెంట్ ప్రజలు ఎవరు కూడా మర్చిపోలా. కనీసం ఒక్కసారైనా సరే ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా, ఏ కార్యకర్త ఇబ్బంది కలిగినా ఒక్కసారి పరామర్శించామని చెప్పి అడుగుతూ ఉన్నాను. వైసీపీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో రావణ కాష్టంలాగా రగిలిపోతూ ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే పని లేక కార్మికులు ఆత్మహత్య చేసినప్పుడు కానివ్వండి, ఎందుకు నువ్వు మాట్లాడలేదు? ఈరోజు ఎందుకని కడుపు పొలంతో మాట్లాడుతుందని పడుతూ ఉన్నావు. యాష్ గురించి మాట్లాడుతూ ఉన్నావు, దోపిడీ జరుగుతుందని చెప్తా ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత యాష్ని ఇవాళ టెండర్లు పిలిచి పారదర్శకంగా చేస్తున్న పరిస్థితి ఉంటే నువ్వెందుకని దాని గురించి మాట్లాడుతున్నా అడుగుతున్నావు. అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతా ఉన్నావా? మీ తమ్ముడు కేశినేని చిన్ని గారు మా నాయకుడు విజయవాడ పార్లమెంట్లో చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక విషయం చిమ్ముతా ఉన్నావు నువ్వు. కేశినేని నాని పార్టీ మారిన దగ్గర నుంచి కాట్ల నానిగా మారాడు.
ఇవాళ ఏం కనపడితే అభివృద్ధి చూసి సహించలేక కాట్లేస్తా ఉన్నావు నువ్వు. అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇబ్బంది పడతా ఉన్నావు నువ్వు. నీ తమ్ముడు ఎదుగుదలను చూసి ఎందుకు నువ్వు ఓర్వలేకపోతా ఉన్నావు? నువ్వు చేయలేకపోయిన పనిని ఆయన చేస్తున్నందుకు బాధపడుతున్నావా? ఎందుకని నువ్వు ఈ విధంగా మాట్లాడుతావు ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నావు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. బుద్ధి తెచ్చుకొని సవ్యంగా ప్రవర్తించు. లేకపోతే విజయవాడ ప్రజలు నీకు గుణపాఠం చెప్పడం ఖాయం. మరీ ముఖ్యంగా కేశినేని నాని, నువ్వు విజయవాడ పార్లమెంట్లో 10 సంవత్సరాల పాటు పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఎవడో పుట్టిన బిడ్డకి నేను తండ్రిని చెప్పిన పరిస్థితి గతంలో మేము చూసాం నిన్ను. ఎందుకంటే మన దుర్గగుడి ఫ్లైఓవర్ ఆ రోజు బుద్ధ వెంకన్న గారి నాయకత్వంలో విజయవాడ నగరంలో ఉద్యమాలు జరిగి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన నిర్మాణం చేస్తారు, ఆయన ఇచ్చిన మాట ప్రకారం నిర్మాణం చేస్తే అదేదో నువ్వేదో పగలబట్టి సంపాదించిందా సాధించిందని మళ్ళీ చెప్పుకున్నావు. ఆ 10 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పార్టీ నాయకుడిగా నిన్ను భుజాలకెత్తుకొని మోశారు. కానీ నువ్వు వాళ్ళు ఒక్కసారి ఒక్కళ్ళైనా సరే నువ్వు ఆదుకున్నావని చెప్పి సందర్భంగా అడుగుతూ ఉన్నావు. ఈరోజు చిన్ని గారు పార్లమెంట్ సభ్యుడు అయిన దగ్గర నుంచి ఈ పార్లమెంట్ అభివృద్ధి కోసం ఆదర్శలు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 40 గ్రామాలని దత్తత తీసుకొని ఏది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తా ఉన్నారో ఎంటర్ప్రెన్యూర్ ఫ్యామిలీ ప్రతి కుటుంబంలో కూడా వ్యాపారస్తులు అని చెప్పి విధానంతో ముందుకెళ్తా ఉన్నారో ఆ విధానంతో 40 గ్రామాలను దత్తత తీసుకొని అందులో ఉన్నటువంటి యువకులకి 40 మంది ఎంపిక చేసుకొని సొంత నిధులతో వాళ్ళకి స్టైఫండ్ ఇస్తూ ఎన్ఆర్డీఐకి పంపించి శిక్షణ ఇచ్చినటువంటి నాయకుడు చిన్ని గారు.
అది బ్లూ ఎట్టింది.
ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని చూసి ఓర్వలేకపోతా ఉన్నావు. నీ కళ్ళు మండిపోతూ ఉన్నాయి, కడుపు ఉబ్బరంతో తట్టుకోలేకపోతా ఉన్నావు. కాబట్టి మీకు మేము కార్మికుల పక్షాన మీకు ఇగో you know ప్యాకెట్ని అదేవిధంగా హైదరాబాద్ పంపిస్తా ఉన్నాం. నువ్వు కడుపుబ్బరంతో గ్యాస్ పెరిగిపోయి కడుపుబ్బరంతో ఉన్నావు నువ్వు ఈ అభివృద్ధి చూసి ఓర్వలేక. కాబట్టి నీకు ఈనో ప్యాకెట్ నీకు పార్సల్ చేస్తా ఉన్నావు. ఈనో ప్యాకెట్ వేసుకొని నీళ్ళలో కలుపుకొని తాగి ఉబ్బరం తగ్గించుకో. విజయవాడ పార్లమెంట్లో చేస్తున్న అభివృద్ధిని తట్టుకోలేక నువ్వు కళ్ళలో నిప్పులు పోసుకుంటా ఉన్నావు. కాబట్టి డ్రాప్ చేసుకొని చల్లబడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నావు. నువ్వు కనుక పిచ్చి ప్రలాపంలో హైదరాబాద్లో ఖాళీ కూర్చొని ఏ పని లేక పిచ్చి ప్రలాపన చేస్తే నిన్ను విజయవాడ ప్రజలు ఎవరు కూడా ఊరుకోరని చెప్పి నీకు బుద్ధి చెప్తానని హెచ్చరిస్తా ఉన్నావు.